హాయ్, ఈరోజు అమ్మాళ్ళ ఇంటికి అయితే వచ్చానండి. సండే కదా. ఇక్కడ నా దగ్గర సపోటా మొక్క ఉందన్నమాట. సపోటా మొక్కకి అంటు కడదాము, వర్షాకాలం వచ్చిందని చెప్పి ఒక బాటిల్స్ రెండు ఉన్నాయండి. రెండింటిని మధ్యలో కట్ చేసేసాను. కోకోపీట్ అయితే వాడాలి, నా దగ్గర లేదని కొబ్బరి పీసు వాడుతున్నాను అనమాట. ఇక్కడ కొమ్మకు చూసారా, చుట్టూ తొక్క తీసేయాలన్నమాట. ఎంత లెంత్ చూసుకొని నేను రెండు కొమ్మలకి ఇలాగే పైనున్న చ తొక్కను తీసివేసి ఆ బాటిల్లో మట్టి, కోకోపీట్, ఆ కొబ్బరి పీసు వేసేసి చుట్టూ గట్టిగా పెట్టేసి చుట్టూ బ్యాండ్ అయితే చుట్టేసాను అనమాట. చుట్టేసిన తర్వాత దానిలో ఇంకా కొంచెం గ్యాప్ ఉంటే పైనుంచి కొంచెం నేను ఇసుక అయితే వేసానండి. అక్కడికి ఇసుక వెళ్ళేంత ఛాన్స్ అయితే దొరకలేదు. ఏం చేశానంటే ఇంకా మొత్తం టోటల్గా లోపల కొబ్బరి పీచు, ఇసుక అన్నీ ఉన్నాయి కాబట్టి మొక్క అయితే మొలక వస్తుందని నేను అనుకుంటున్నాను. వాటర్ అయితే పోసానండి లాస్ట్లో. ఇక్కడ నేను మీకు ఇసుక వేసింది, కొబ్బరి పీసు ఆ బాటిల్ డబ్బాల్లో వేసింది చూపించడానికి అవ్వలేదండి, వీడియో మిస్ అయిపోయింది. ఓకేనా, ఇదే ఇవాల్టి వీడియో. మీరు కూడా అంటు కట్టుకోవాలనుకుంటే ఇలా అంటు కట్టుకోండి, బాగా పనిచేస్తుంది. ఈ రైనీ సీజన్లోనే చేయాలి. ఇలాగా చేస్తే మాత్రం మనకి చక్కగా మొక్కలు వస్తాయి. ఇదైతే సపోటా మొక్క అనమాట. నేను అమ్మ వాళ్ళకి ఇచ్చానండి నా మొక్క. మళ్ళీ ఇప్పుడు నాకు మొక్క కావాలనిపించి నేను రెండు అంట్లు కట్టుకున్నాను. ఇక ఈ డబ్బాలో వాటర్ పోసాను. మీరు కూడా ఇట్లా వాటర్ పోసుకోండి. చక్కగా మనకి వేర్లు వస్తే ఒక నెల రోజులు వెయిట్ చేయండి. వెయిట్ చేస్తే చక్కగా వస్తుంది మొక్క. ఆ మొక్కను మనం చక్క కింద కట్ చేసుకొని వేరే కుండీలో పెట్టుకోవచ్చు. ట్రై చేయండి మీరు కూడా తప్పకుండా. మీ దగ్గర అయితే అలా ముదురుగా ఉన్న కొమ్ము ఉంటే ట్రై చేయండి. ఓకేనా, బాయ్ బాయ్.